ఎప్పుడొచ్చామనేది కాదు, మనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేశామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి మార్క్ని ఖచ్చితంగా క్రియేట్ చేశారు కృతి సనన్ అనే పేరు వినిపిస్తోంది బాలీవుడ్లో. కృతి ఇండస్ట్రీకొచ్చి దశాబ్దం దాటిపోయిందంటూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అభిమానులు. ఆమె నటన మనల్ని నవ్వించింది, ఏడిపించింది, ఆలోచింపచేసింది, ఎంటర్టైన్ చేసింది అంటూ కృతి సనన్ 11 ఇయర్స్ ఆఫ్ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటున్నారు మీమీ అభిమానులు. ఎలాంటి పాత్రల్లోనైనా సూట్ అవుతారంటూ ఆమె చేసిన రోల్స్ని గుర్తు చేసుకుంటున్నారిప్పుడు. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న నటీమణుల్లో మీకు ఎవరితో నటించాలని ఉంది అని రణబీర్ కపూర్కి ఒక ప్రశ్న ఎదురైంది. ఒక్క సెకండ్ కూడా రణబీర్ ఆలోచించలేదు. వెంటనే కృతి సనన్ పేరు చెప్పేశాడు. ఆయనే కాదు, యంగ్ హీరోలందరి గుడ్ లుక్స్లో ఆమె ఉంటారు. తెరమీద పద్ధతిగా కనిపిస్తూనే సెక్సీ రోల్స్కి సూటవుతారన్న కాంప్లిమెంట్స్ అందుతున్నాయి కృతికి. ఆ మధ్య లాపతా లేడీస్ భామ నితాన్షి కూడా కృతి సనన్ గురించి చాలా గొప్పగా చెప్పారు. కృతిని పలకరించడానికి తాను తడబడుతూ ఉంటే ఆమె నేరుగా వచ్చి లాపతా లేడీస్ చూశాను, చాలా బాగా చేశావు, కెరియర్ తొలినాళ్లలో నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. నార్త్లో అన్ని విధాలా పేరు తెచ్చుకుంటున్న కృతి సనన్కి సౌత్లో మాత్రం అనుకున్నంత సక్సెస్ రావట్లేదు. ఇక్కడ మళ్లీ మళ్లీ ట్రై చేసినా సరైన గుర్తింపు దక్కట్లేదు. ధనుష్తో చేస్తున్న తేరే ఇష్క్ మే సినిమా అయినా ఈ బ్యూటీని సౌత్ ఆడియన్స్కి దగ్గర చేస్తుందేమో చూడాలి.